ఉంటే, దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుంటే, దేవునికి పెట్టాల్సింది పెట్టకుంటే, దేవుని మందిరానికి తేవాల్సింది తేకుంటే జరిగేది ఏంటంట? ఏమి విత్తుతారో, ఏ కొలతతో కొలుస్తారో, ఏ దానితో మీరు ఇస్తారో, ఏ మనసుతో ఇస్తారో అదే మీరు పొందుకుంటారు. ఇవ్వకుంటే జరిగేదేంటి తెలుసా? పొందుకోలేము. అంతే, ఒక మాటలో చెప్పాలంటే నువ్వు దేవునికి ఇవ్వకోకుండా అంటే, పేదలకు సహాయం చేయకోకుండా ఉంటే, దేవుని మందిరానికి ఇవ్వకుంటే, దేనికైనా కానీలే, ఒకరికి పెట్టే విషయంలో కానీ, ఇచ్చే విషయంలో కానీ, చేసే విషయంలో కానీ నువ్వు ఇవ్వకోకుండా ఉంటే నువ్వు ఏది కూడా పొందుకోలేవు. ఆశీర్వాదం పొందుకోలేవు, ధనాన్ని పొందుకోలేవు, ఆహారాన్ని పొందుకోలేవు, వస్త్రాన్ని పొందుకోలేవు, నీకు కావలసిన నిత్య అవసరతలు కూడా ఏమి కూడా పొందుకోలేవు. ఎందుకు తెలుసా? ఇయ్యుడి మీకు ఇవ్వబడును అని ఉంది, అడుగుడి మీకు ఇవ్వబడును అనే మాట ఉంది. అదే వాక్య భాగం సువార్త భాగంలో చూస్తే ఇయ్యుడి మీకు ఇవ్వబడును. మీరు ఇవ్వకోకుండానే కావాలంటే ఎలా అవుతుంది చెప్పండి? ఒక అంగడికి వెళ్ళిన తర్వాత నాకు 50 రూపాయలు చింతపండు ఇవ్వండి అన్నావు. నువ్వు 100 రూపాయలు ఇవ్వండి నీకు చింతపండు ఇస్తారా? నువ్వు 50 రూపాయలు ఇవ్వండి నీకు చింతపండు ఇస్తారా? మనం ఇస్తేనే కదా అటు నుంచి మనకు వస్తువు వచ్చేది, మనం ఇస్తేనే కదా అటు నుంచి మనం పొందుకునేది. కానీ మనం అలా కాదు, ముందు నువ్వు ఇయ్యి, నేను మళ్ళీ తర్వాత ఇస్తా. ముందు ఆ అంగడికి పోయి అయ్యా నాకు బ్యాలు ఇయ్యి, అయ్యయ్యా ముందు డబ్బులు ఇయ్యమ్మా, నీ కాడ ఉండయో లేవో అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. చూడండి, ఇయ్యండి ఫస్ట్, అక్కడ రాయబడిన మాట అదే, నేను ఇస్తాను తర్వాత మీరు ఇయ్యండి అనే మాట ఏమన్నా ఉందే? ముందు నువ్వు ఇవ్వు. నువ్వు ఇవ్వకుండానే దేవుని దగ్గర ఏమంటావు తెలుసా? చేతులు పైకెత్తి అయ్యా ఆకాశ వాకిళ్ళయ్యా. కానీ నువ్వు మాత్రము సంచిలో ఉన్నటువంటి వాకిలు కూడా తీయలేవు, కానీ దేవుడు ఆకాశంలో ఉన్న వాకిల్ని మాత్రం ఇప్పాలి. నువ్వు బీరువా వాకిలు కూడా తీయలేవు, కానీ దేవుడు మాత్రం ఆకాశ వాకిలు విప్పాలి. నీ దగ్గర ఉన్న 100 రూపాయల నోటు కూడా విప్పలేవు, కానీ దేవుడు మాత్రం ఆకాశం వాకిలు ఇప్పాలి. మనం అడిగేది అదే కదా, నువ్వు ఆకాశ వాకిలు ఇప్పయ్యా, ఇప్పి ఒక్కసారి కుమ్మరించు, తల మీద పడి మునిగిపోతుంది అన్ని. దేవుడు ఇయ్యాలి ఇయ్యాలి అంటాడు, కానీ ఇవ్వకోకుండానే మనం పొందుకోలేము అసలు. పొందుకోవాలి. ఈరోజు ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే, ఎందుకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామంటే, ఎందుకు అనేక అవసరతలతో మనం అలమటించిపోతున్నామంటే కారణం ఏం తెలుసా? మనం ఇవ్వకనే. ఇవ్వకుంటే ఎట్లా పొందుకుంటాం?
ఇవ్వకుంటే దేవుడు నీకు ఎలా ఇస్తాడు? ఇయ్యండి, అప్పుడు నేను ఇస్తా. అందుకే దేవుని వాక్యం ఉంది కదా, మీరు ఇచ్చి నన్ను శోధించు, ఎంత కావాలో శోధించు. నువ్వు దేవుని దగ్గర పెట్టు. ఇద్దయ్యా నాకు లేదయ్యా, నాకు వచ్చిన జీతంలోను నాకు వచ్చిన దానిలోను నీ యొక్క సన్నిధానంలో దశభాగం వేస్తున్నా, నీ సన్నిధానంలో కృతజ్ఞత కానుక వేస్తున్నా, నీ సన్నిధానంలో ఇదిగో నాకు అర్పణగా వేస్తున్నానయ్యా, ఈ వారం అంతట్లో ఇంతే వచ్చింది, ఇంతట్లో ఇంత వేస్తున్నా, ఈ వారం అంతా నాకు కావాలయ్యా, శోధించు. నా అప్పులు తీర్చబడాలయ్యా, శోధించు. నా పిల్లలు ఫీజు కట్టుకోవాలయ్యా, శోధించు. దేవుని అడుగు. నువ్వు పెట్టి అర్పణను ముందు అక్కడ పెట్టి నువ్వు అడుగు, దేవుడు ఇస్తాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవునికి అర్పణ ఇవ్వకోకుండానే, దేవునికి కానుకలు ఇవ్వకుండానే, దేవునికి ఇవ్వవలసింది ఇవ్వకోకుండా దాచుకుంటూ, అందుకే మలాకి గ్రంథంలో ఉంది కదా, మీరు ఇవ్వకనే ఏమై ఉన్నారంట? దొంగలై ఉన్నారంట. మీరు ఇవ్వకోకుండా దొంగలు అయి ఉన్నారు. ఆ దొంగలు ఎక్కడ ఉంటారో తెలుసా? ప్రకటన గ్రంథంలో ఉంది, అగ్నిగుండములో ఉంటారంట. దొంగలును, అబద్ధికులను, విగ్రహారాధికులను, వ్యభిచారులను, జారత్వం కలిగిన వారందరూ అగ్నిగుండంలో ఉంటారు. ఇప్పుడు దొంగలు అంటే మీరు ఎక్కడ ఉంటారు? అగ్నిగుండంలో. ఒకసారి పరిశీలించుకోండి మీ విషయంలో, మీరు ఎందుకు పొందుకోలేకపోతున్నారు? ఎందుకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు? ఎందుకు అవసరతలు తీరలేకపోతున్నాయి? ఎందుకు అప్పులలో మనం కుక్కపోయి అక్కడే ఇరక్కపోయి అక్కడే ఉండిపోతున్నాము, తీరలేకపోతున్నాం పరిస్థితులు ఏంటంటే కారణం ఏంటి చెప్పండి? ఇవ్వకనే. ఎక్కడ ఇవ్వకోకుండా చెయ్యి ముడుచుకుంటున్నావో, ఎక్కడ ఇవ్వకోకుండా నువ్వు వెనక్కి తీసుకుంటున్నావో అది ఒక్కసారి ఈరోజు జ్ఞాపకం చేసుకో. ఎక్కడ ఇవ్వాలో అక్కడే ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలో అక్కడే ఇవ్వాలి. అప్పుడే నువ్వు పొందుకోవాల్సింది పొందుకుంటావు. మరి కొంతమంది చేసేటువంటి తప్పు ఏంటో తెలుసా? పుట్టింది ఒక చోట, పెరిగేది ఒక చోట, పోషించబడేది ఒక చోట, ఇచ్చేది మాత్రము ఇంకొక చోట. అది చాలా తప్పండి. నిన్ను కన్న కన్న తల్లిదండ్రులకు నువ్వు ఇవ్వాలే కానీ వేరే తల్లిదండ్రులకు ఇచ్చావనుకోండి. ఇప్పుడు లక్ష్మక్క ఉంది, లక్ష్మక్కకు కొడుకు ఉండాడు సాయి, వాడు సంపాదిస్తున్నాడు, ఉద్యోగం వింటున్నది ఒక చోట, ప్రార్థనలు వాడు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్న దైవ సేవకులకు కాకోకుండా వేరొక చోట ఇస్తా ఉన్నారు, వేరే వాళ్ళకు స్పాన్సరింగ్ చేస్తున్నారు. ఏంటండి ఈ అన్యాయం అసలు? నీ సంఘం అభివృద్ధి చెందద్దా? నీ సేవకుడు పోషించబడద్దా? నీ సంఘాన్ని సువార్త ప్రకటించద్దా? ఇది జరగకోకుండా మీరు చేయాల్సిన పని ఏంటి? అందుకే ఇవ్వండి. ఇవ్వకోకుండా ఉంటే మనం ఏది కూడా పొందుకోలేము. ఎక్కడ ఉన్నావో, ఎక్కడ పుట్టావో, ఎక్కడ పెరుగుతున్నావో, ఎక్కడ వాక్యంలో బలపడుతున్నావో, ఎక్కడ నీ కొరకు కన్నీరు కార్చే సేవకుడు సేవకురాలు సంఘం ఉందో అదే సంఘములోనే ఇవ్వడం నేర్చుకోండి. హల్లెలూయా.
ఇవ్వాలి, ఇవ్వకపోతే మనం పొందుకోలేము. ఇచ్చే విషయంలో మనం ధారాళంగా, అందుకే అక్కడ రాయబడినటువంటి మాట, మీరు ఏ కొలతతో, పావుతో కొలుస్తారా, షేర్తో కొలుస్తారా, కేజీలతో కొలుస్తారా, లేకపోతే చిన్న గ్లాస్తో కొలుస్తారా, ఎట్ట కొలిస్తే అట్టే కొలత నీకు ఇస్తారు.
ఆ కొలతతోనే మీకు మరలా ఈ కొనబడును.
ఆ మరలా అదే వస్తుందంట. చిన్న గ్లాస్తో నేను బియ్యం కావాలని అడిగింది అనుష, నేను చిన్న గ్లాస్తో బియ్యం ఇచ్చాను. మళ్ళీ నాకు ఇచ్చేటప్పుడు ఏ గ్లాస్తో ఇస్తుంది? పాస్టమ్మా నువ్వు నాకు ఒక గలాస్తో కొలిసి ఇచ్చావే, ఆ గలాస్ ఇయ్యి, నీకు బియ్యం ఇస్తాను అంటాను. ఏ ఆ పాప కాడ ఉంది కదా గలాసు, ఇవ్వచ్చు కదా. దాంతో ఒకవేళ ఒక గింజలు ఎక్కువ పడితే, ఇప్పుడు కాదు కానీ పాతకాలంలో నా చిన్నప్పుడు ఒడ్లు అంగడికి పోవాలన్నా ఎక్కడికన్నా పోవాలన్నా బదులు బదులు తీసుకునేవాళ్ళు. బియ్యం లేనప్పుడు మా ఇంట్లో కూడా చాలా పేదరికంతో ఉన్నప్పుడు పక్కింటి అక్క దగ్గర పోయి 2 పావులు బియ్యం ఇప్పించుకొని రాపో, మనకు బియ్యం తెచ్చుకున్న వెంటనే పావులు 2 పావులు ఇచ్చేద్దాం. తెచ్చుకుంటే మళ్ళీ అదే పావుతోనే ఆమె కావాలంటారు, వేరే పావులు మళ్ళీ కొలవదు. చూసారా, కొలత ఏది ఇచ్చామో అదే బదులు కావాలంటాం. మరి దేవుని విషయంలో మాత్రం నేను మాత్రం చిన్నది ఇస్తా ప్రభువా, నువ్వు మాత్రం సేరుతాయి ప్రభు అంటే ఎలా అవుతుంది? మరలా మరలా, అది మరలా అనే మాట ప్రస్తావించండి. మరలా అదే కొలత, అదే కొలత. 100 ఇచ్చావా 100కి 100, 1000 ఇచ్చావా 1000కి 1000, 1,00,000 ఇచ్చావా 1,00,000కి 1,00,000. అంటే ఏ కొలతతో మనం ఇస్తే అదే కొలత, ఏ మనసుతో మనం ఇస్తే అదే మనసుతో దేవుడు ఇస్తాడు, ఏ హృదయముతో నువ్వు ఇస్తే అదే హృదయంతో దేవుడు ఇస్తాడు. అందుకే సనగక గొనకాక ఏం చేయాలంట? సనగాకండి గొనగాకండి. దేవునికి ఇచ్చే విషయములో నువ్వు ఇవ్వగలిగింది మనసు పూర్తిగా ఇవ్వండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఉంది, అక్కడ మాసిదోనియటువంటి వారంట నిరుపేదలైట, పేదరికంలో ఉన్నారంట. కానీ వేరే సంఘంలో ఆపదలో ఉంటే, కష్టంలో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే అంట ఆ నిరుపేదలైనటువంటి వారు ఏం చేశారంట? దాతృత్వముతో అంట సహాయం చేశారంట.
వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
వారు నిరుపేదలైన కానీ వారు దాతృత్వము చూడండి, బాహుగా బాహుగా బాహుగా. పేదవాళ్ళేనండి వాళ్ళు, ధనవంతులు కాదు. అయ్యో మన సంఘం ఫలానా సంఘం ఆపదలో ఉందే, రాయచోటి సంఘం కట్టబడుతుందే, లేకపోతే కస్తూరాజు గారి పల్లెలో కట్టబడినటువంటి మందిరం ఉందే, ఆ అవసరత లేవే, కాంగో లేదే, మైక్ లేదే, లేకపోతే ఫలానా డోల్ లేదే, ఏది లేదే అనుకొని వీళ్ళు ఏం చేశారు తెలుసా? నిరుపేదలైన గాని మన అవసరతలు కాదు, మన ఇంట్లో ఉన్న వస్తువులు కాదు, మన ఇంట్లో ఉన్న సామాన్లు కాదు, మన ఇంట్లో ఉన్న తిండి కాదు, ఇదిగో మందిరంలో మైకులు లేవు, మందిరంలో సౌండ్ బాక్స్ లేదు, మందిరంలో ఇది లేదు, అది తెద్దామని దాతృత్వముతో ఇచ్చారంట. బహుగా ఆశీర్వదించబడ్డారంట. గట్టి చప్పట్లు కొడదాం.
ఆమేన్.
హల్లెలూయా. నిజంగా దాతృత్వ మనస్సుతో నువ్వు ఇస్తే దేవుడు కూడా దాతృత్వ మనస్సుతోనే ధారాళంగా దేవుడు నీకు ఇచ్చేవాడై ఉన్నాడు.
ఆ ధారాళమైన దీవెనలు ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనము ఇవ్వకపోవడం ద్వారా, ఇవ్వకపోవడం ద్వారానే. అంటే అందుకే నాలుగవదిగా ఇవ్వకుంటే పొందుకోలేము.